నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనము భీమారంలోని sadhanandham కాలనీ దగ్గర ఉన్న vinayaka మండపం దగ్గరకు వచ్చామండి. ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
కొప్పుల సత్తిరెడ్డి.
సార్, ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారు సార్ ఇక్కడ విగ్రహం?
దాదాపు ముప్పై సంవత్సరాల నుండి.
ముప్పై సంవత్సరాల నుండి. ఓకే, ఇక్కడ ఏమేమి పూజలు జరుగుతుంటాయి సార్?
శ్రీరామ ఉత్సవాలు, విఘ్నేశ్వర ఉత్సవాలు, తర్వాత దసరా ఉత్సవాలు, తర్వాత బతుకమ్మ బతుకమ్మ ఉత్సవాలు, మిగతా చిన్న చిన్న కార్యక్రమం చిన్న పండుగలు కూడా చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే సార్. ఉమ్, ఓకే. ఉమ్. ఇక్కడ హోమాలు ఆ, అంటే కుంకుమ పూజలు అలాంటివి చేస్తారు?
హోమాలు కూడా ప్రతి పండుగ అప్పుడు కానీ భక్తుల కోరిక మేరకు వారి యొక్క శుభ కార్యక్రమంలో కూడా హోమాలు జరపడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పండుగలప్పుడు కూడా హోమం జరుగుతుంది తప్పనిసరి.
ఓకే ఓకే.
హోమం పూజ చేస్తాం. కుంకుమ పూజ ప్రతి శుక్రవారం పండుగ అప్పుడైతే వచ్చే ఆ పండుగల అనుకూలంగా ఆ శుక్రవారం నాడు కుంకుమ పూజ ఉంటుంది.
ఉమ్. అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయా సార్?
ఆ తప్పనిసరి ప్రతి పండుగలో అన్నదాన కార్యక్రమం.
ఉమ్,
మేము మొన్ననే ప్రతిష్టాపన తెల్లారే ఆదివారం వచ్చింది, పిల్లలు ఎక్కుంటారని అన్నదానం మా అన్నదాన కార్యక్రమం కూడా చేశాము.
ఉమ్.
మొన్న ఆదివారం నాడు చేశాం.
ఓకే sir. Okay sir.
అంటే ముందు పిల్లలతోని పిల్లల చేతుల నుంచి నడిపించారు.
Um, um.
తర్వాత ఒక అరువు ఇంటి ముంగట, మా ఇంటి ముంగట అరువు ముందు పెట్టారు.
Okay
తర్వాత ఇంటి ముంగట అంటే బాగుండదు, అందరికీ పబ్లిక్ లో ఉండాలనే ఉద్దేశంగా ఆయన విఘ్నేశ్వరుని ఇక్కడ ఈ ఒక అరుగు కట్టేసి, మేము గవర్నమెంట్ కాబట్టి నిర్మాణాలకు అభ్యంతరం ఉంటుందని ఉట్టి అరువులాగా కట్టేసి ఇక్కడ నిర్మించుకొని ప్రతి ఒక్క సామాగ్రి సమయాన్ని పెట్టుకొని పెద్ద టెంట్లు వేసేసి పెద్ద ఎత్తున చేసుకునేవాళ్ళం.
ఓకే. Um, అవును. ఉమ్, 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 ఉమ్. ఓకే సార్, ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా పెడతారా సార్ ఈ నైన్ డేస్ లో?
కల్చరల్ యాక్టివిటీస్ నిన్న ఒక భజన కార్యక్రమం పెట్టాము.
ఆ, పిల్లల కోసం అట్లా? ఉమ్,
ఆ భజన కార్యక్రమంలో కూడా ఆ ఒక అంటే దాంట్లో రక రకరకాలు సాంప్రదాయ ప్రధానంగా ఉండేది, సనాతనంగా ఉండేది, ఆ ఆధునికంగా ఉండే పిల్లల ఉత్సాహభరితంగా అటువంటి కార్యక్రమాలు కూడా చేసాం.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్. ఓకే సార్, ఇంకా ఫ్యూచర్ లో ఏమైనా ప్లాన్ ఉందా సార్, ఇంకా డెవలప్ చేయాలి అనేసి ఏదన్నా?
అంటే ఇక ఈ దేవాలయాన్ని అంతా చేసి ప్రతి ఒక్క చుట్టుపక్కల కూడా అందరూ వచ్చేలాగా దీన్ని ఒక దేవాలయం లాగానే కాకుండా కమ్యూనిటీ సామాజిక పరంగా అందరికీ వాళ్ళకు కూడా సేవా కార్యక్రమాలు చేసేటట్టు వాళ్ళు కూడా అందరు కలిసి కూడలిగా ఉండాలనే ఉద్దేశం అదొకటి.
ఉమ్, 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 ఉమ్. Okay sir, thank you sir.
మళ్ళీ దాంతో పాటు జాతీయ భావాలు కూడా వినిపించాలి. మొన్న ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం, ప్రతి దేవాలయంలో కూడా జాతీయ జెండా ఎగరేయాలి.
ఓకే సార్. ఆ, ఓకే సార్.
అంటే ఆ మేము మన జాతి మన అంటే మన దేవాలయం ముఖ్యం, మన ధర్మం, మన జాతీయ అభిమానం కూడా ఉండాలి.
ఉమ్, ఉమ్. ఉండాలి.
ఆ ఆ పటిష్టత, న్యాయము, ఆ చట్టంలో ఉంటాం కాబట్టి జాతీయ భావాలు, జాతీయ జెండాను కూడా గౌరవించాలనే ఉద్దేశంగా ఈసారి దేవాలయాలు పరిసరాల ఉన్న దేవాలయాలందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది.
ఉమ్, ఓకే. అవును. ఓకే ఓకే
ప్రతి ఇంటింటికి జాతీయ జెండాతో పాటు దేవాలయాల్లో కూడా జెండాలు ఎగరేయడం జరిగింది.
సార్, ఇక్కడ లడ్డు వేలం పాట ఉంటుందా సార్?
ఉంటుంది.
ఉంటుందా సార్? ఓకే ఓకే సార్, మరి నమస్తే అండి, మీ పేరు?
నా పేరు స్వరూపరాణి అండి.
ఓకే, మీరు ఇక్కడికి ఎప్పటి నుండి వస్తున్నారు మేడం?
అంటే మేము ఆల్మోస్ట్ ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
Okay
కాకపోతే ఈ కాలనీకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
okay
కొత్తగా ఇల్లు కట్టుకున్నాం ఈ కాలనీలో.
okay okay ma'am, మీరు పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా అండి?
ఆ, పాల్గొంటామండి డెఫినెట్ గా.
ఏమేం పూజలు చేస్తారండి ఇక్కడ?
అన్ని అండి, అన్ని ఈ కాలనీలో Sadananda colony first colony, second colony, third colony, ఈ మూడు కాలనీల ఆంటీలు అంకుల్స్ అందరూ ఇక్కడ ఒక టెన్ మెంబర్స్ కమిటీ మెంబర్స్ ఉన్నారండి.
అన్ని. అందరూ. ఓకే.
ఈ గుడి ధర్మకర్తగా ఈ సత్యరెడ్డి గారు వ్యవహరిస్తుంటారు అన్ని మాకు. ఈ గుడిలో ఏ పూజ జరిగినా గాని, వరలక్ష్మి వ్రతం గాని, లక్ష్మీ పూజ గాని, కుంకుమ పూజ గాని, ఇక్కడ గణపతి పూజ గాని, ప్రతి వీక్లీ మంగళవారం శనివారము మేము ఆ హనుమాన్ చాలీసా చదువుతుంటాము, ఆ విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తుంటాము, పాటలు సాంగ్స్ పాడుతుంటాము.
ఓకే ఓకే.
ఆ వినాయకుడి నవరాత్రులు రోజు డైలీ ఒక్కొక్క జంట పూజలో పాల్గొని మంచి దిగ్విజయంగా చేస్తుంటారు అయ్యగారు వచ్చి. ఆ ఒక రోజు కుంకుమ పూజ ఉంటది అమ్మవారిది, బాగా జరుపుకుంటామండి. మంచి అందరం కలిసిమెలిసి హ్యాపీగా ఉంటాం మేము.
పిల్లలకి ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారా మీరు?
ఆ పిల్లలకి సరస్వతి పూజ జరిపిస్తారు. ఆ పిల్లలు కోలా కోల ఆటలు ఆడుతుంటాము. ఇక బతుకమ్మ పండుగ అన్నప్పుడు డాన్సులు చేస్తుంటాము. చాలా సరదాగా ఉంటామండి కాలనీలో అందరం చాలా సరదాగా ఉంటాం.
అంటే మీకు ఇంకా ఏమైనా ఉందా, ఇది ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా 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 వేరే పూజలు కూడా ఉండాలి అని
ఆ అంటే గుడి డెవలప్మెంట్ చాలా ఉందండి. కాకపోతే ఇది ఊరికి కొంచెం లాస్ట్ లో ఉంది కాబట్టి ఆ చాలా మందికి ఎవరికి తెలియదు. ఇంకా కొంచెం పెద్ద మొత్తం మీద ఫండ్ వస్తే గానీ ఈ గుడికి ఇంకా కాంపౌండ్ గోడ గాని, నవగ్రహాలు గాని, ఇంకా గుడిని చాలా డెవలప్మెంట్ చేస్తే ఇంకా భక్తులు ఎక్కువ వస్తారు వస్తారని చెప్పేసి అనుకుంటున్నామండి.
అవును. ఓకే అండి, thank you. నమస్తే ఆంటీ, మీ పేరు?
రమాదేవి.
ఆంటీ, మీరు ఇక్కడ పూజకి ఎన్ని ఇయర్స్ నుండి అటెండ్ అవుతున్నారు?
ట్వంటీ ఇయర్స్ నుండి అవుతున్నానండి.
ఓకే ఆంటీ, మీకు ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగా ఎక్స్పీరియన్స్ ఏముంది, నేను మా అందరిలాగా నేను వీళ్ళతో పాటు చాలా బాగా ఎంజాయ్ చేస్తాను, కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉంటాను.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏమేమి ఉంటాయండి?
మీరు చెప్పారు కదండి, అదే అవే కార్యక్రమాలు యథావిధిగా జరుగుతుంటాయి.
ఓకే ఓకే,
ఆ మీరు రావడం చక్కగా మాకు చాలా సంతోషం అండి.
Thank you aunty. నమస్తే, మీ పేరు?
హలో అండి, నా పేరు వర్షిత.
వర్షిత, ఎన్ని ఇయర్స్ నుండి అటెండ్ అవుతున్నావు ఇక్కడ పూజకి?
నాకు మ్యారేజ్ అయ్యాక అత్తగారింటికి వచ్చినప్పటి నుండి, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అటెండ్ అవుతున్నాను.
ఓకే.
ఇంక ఈ కాలనీలో సందడి అంటే మహిళలు ఎక్కువ.
అవును.
ప్రతి ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటాం పిల్లలతో సహా. పిల్లలకు కూడా పూజలు, ఆటలు, క్లాసికల్ డాన్సెస్, ప్రోగ్రామ్స్ అంతా హడావిడి. మాకు వినాయక చవితి నుండి స్టార్ట్ అవుతుంది. వినాయక చవితి తర్వాత బొడ్డెమ్మ పెడతాం, దానికి చేస్తాం. తర్వాత దసరా నవరాత్రులు కంటిన్యూగా వన్ అండ్ హాఫ్ మంత్ వరకు ఇదే సందడి ఉంటుంది మాకు.
ఉత్సవాలన్నీ ఇక్కడ జరుపుకుంటారు.
ఇక్కడే జరుపుకుంటాం అందరం ఒక దగ్గర గ్యాదర్ ఒకే మాట మీద.
ఓకే ఓకే ఇక్కడ విశిష్టత ఏంటండి ఈ గుడి ముందు ఈ- ఇక్కడ వినాయకుడి మండపం?
యాక్చువల్గా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయినా కూడా ఇది మా కాలనీలో మా మా సొంత ఖర్చుతో మేము స్వయంగా నిర్మించుకునే గుడి ఇది. మాకు అది సంతృప్తి ఉంది మెయిన్ గా.
ఓకే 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 అండి.
అది మాకు చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది కూడా.
ఉమ్, ఇంకా మీరు ఏమైనా అనుకుంటున్నారా ఇక్కడ ఇంత పూజలు ఇలాంటివి పెడితే బాగుంటది అనేసి?
ఖచ్చితంగా అంటే ఇంకొంచెం డెవలప్మెంట్ కి కొంచెం సహాయ సహకారాలు అందిస్తే మాత్రం మేము ఇంకా ఘనంగా చేసుకుంటాం.
ఆ, ఉమ్,
మీ ద్వారా మీ ద్వారా మాకు అది కూడా రావాలని.
ఓకే, thank you. షూర్ అండి, thank you.
Thank you.
Hi శ్వేత గారు, మీరు వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మేము టీవీలో కనిపిస్తున్నాం అంటే మాకు ఎంతో ఎగ్జైటింగ్ గా ఉంది. మిమ్మల్ని ఎవరు రప్పించారో ఇక్కడికి, ఎవరు ప్రపోజ్ చేశారో మాకైతే తెలియదు, కానీ సడన్ గా మేము ఇక్కడ చూసేసరికి మీరు కనిపించారు మాకు. ఆహా, మేము కూడా మా కాలనీవాసులందరం కూడా మేము టీవీలో చూస్తాము, మమ్మల్ని మేము చూసుకుంటున్నాం కదా అని చెప్పేసి మాకు చాలా చాలా ఆనందంగా ఉందండి.
చాలా thanks madam, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడినందుకు.
Thanks అండి.
చాలా thanks.